ఈ సినిమా ఈ సినిమా మేము చేసేటప్పుడు బాబు ఒక మంచి సినిమా చేద్దాం ఎందుకంటే అఖండ వన్ మనం చేసాము అది ప్రజల్లోకి బాగా చొచ్చుకొని వెళ్ళింది అఖండ టూ చే అంటే ఈ తాండవం చేస్తే నిజంగా పరమేశ్వరుడే కనిపించాలి అంత అద్భుతంగా మనం చేయాలి అని ఒక సినిమా ప్రారంభించాం ఒక మంచి సినిమా ప్రారంభించాం తీసి చూసుకున్న తర్వాత తెలిసింది అది భగవత్ కార్యక్రమం అని ఆ భగవంతుడే ఆ కార్యక్రమాన్ని మాతో చేయించాడు అని ఆ భగవంతుడే మా వెనకాల నుండి నడిపించాడు అని ఎందుకంటే బ్రదర్ ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే మేము చేసిన లొకేషన్స్ కొన్ని చూస్తే మీరు నిజంగా వెనుక మేము వచ్చాము అంటే మీరు నమ్మరు దానికి కారణం భగవంతుడే మాకు పాతేసి నడిపించాడు అలాగే జన్మభూమి కోసం నిలబడే యుద్ధం చేసే సైనికులు ప్రతి దేశానికి ఉంటారు కానీ కర్మభూమి కోసం చేసే సైనికులు ఓన్లీ భారతదేశంలో మాత్రమే ఉంటారు వాళ్ళే ఈ యోగులు వాళ్ళు ఉండబట్టే ఈరోజు ఈ దేశం ఈ విధంగా ముందుకెళ్తుంది ఎందుకన్నానంటే భారతదేశం అనేది మన దేశంలో మన దేశంలో ఉన్న ప్రజలకు మాత్రమే జ్ఞానాన్ని అందించలేదండి వాళ్ళ కోసమే తయారు చేయలే ప్రపంచానికి దారి చూపించడానికి ఏ జ్ఞానం కావాలో అది గర్భంలో దాచుకొని మరీ ఇచ్చింది ఎందుకు ఈ మాట అంటున్నానంటే రామాయణం కానివ్వండి భారతం కానివ్వండి భాగవతం కానివ్వండి అసలు సాక్షాత్తు ఆ కృష్ణ పరమాత్ముడే తన నోటి నుంచి వినిపించిన భగవద్గీత కానివ్వండి ఈరోజు ప్రపంచ దేశాలకు ఒక మార్గదర్శకమైనవి చిన్న మనం నెగ్లెక్ట్ చేస్తున్నాము అది చేయకూడదు ఓకే ఇంత మార్గదర్శకమే ఇలా నడిపించే ఈ దేశాన్ని ముట్టుకుంటే దేవుడు ఊరుకుంటాడా ఊరుకోడు కదా మృత్యుంజడైన దేవుడే మృత్యువే మీద పడి యుద్ధం చేస్తాడు ఆ మృత్యువుకి రూపం అద్దితే అతనే అఖండ అతను చేసే తాండవమే అఖండ తాండవం అలాగే ఈ మధ్యకాలమే మనం అందరూ ఇది వినిన తర్వాత నిలబడి క్లాప్స్ కొట్టాల్సిన ఒక విషయం ఏంటి నిజంగా మనస్ఫూర్తిగా మనం క్లాప్స్ కొట్టాల్సిన విషయం అది ఏంటి అంటే దీనికన్నా ముందే ఇప్పుడు నేను చెప్పిన సిచ్యువేషన్ మాది జరిగేటప్పుడే క్లైమాక్స్ బ్యాలెన్స్ ఉన్నప్పుడే ఒక ఇన్సిడెంట్ జరిగింది కాశ్మీర్లో మీ అందరికీ తెలుసు ఇందాక చెప్పారు గంగాధర శాస్త్రి గారు పహల్గాములో ఒక దాడి జరిగి మన ఆడబిడ్డ నుదురి మీద ఉన్న సింధూరాన్ని ముట్టుకుంటే ఆపరేషన్ సింధూర్ అని ప్రారంభించి భారతదేశం అంటేనే యుద్ధం అని అనే మాటగా యుద్ధం అనేది అసలు మాట వచ్చిందే సృష్టించిందే భారతదేశం అలాంటి భారతదేశంతో యుద్ధం చేస్తే ఎలా ఉంటుందో చూపించారు మన సైన్యం తొమ్మిది నిమిషాల్లో టార్గెట్ టార్గెట్ రీచ్ అయ్యి వణికిచ్చి మూడు రోజుల్లో మోకాల మీద కూర్చోబెట్టారు అది మన సైన్యం మనం అందరూ అభినందించాలి క్లాప్స్ కొట్టాలి మన సైన్యానికి అలాగే అలా నిలబడి వాళ్ళు తొమ్మిది నిమిషాల్లో టార్గెట్ చేరి మూడు రోజుల్లో మోకాళ్ళ మీద కూర్చోబెట్టడానికి ప్రధాన కారణం వాళ్ళ ఉన్న ఒక యోధుడు ఆయనే గౌరవ నీరైన మోదీ గారు